నమస్తే, this is Murthy from Visakhapatnam Rushikonda beach. మనం విశాఖపట్నం అనగానే ఆర్కే బీచ్ అందరికి తెలిసిందే అండి. కాస్త ఓపిక తెచ్చుకొని మీరు ఋషికొండ వైపు వస్తే కనుక అసలు ప్రపంచం అంటే ఇక్కడే ఉందిరా, ఆనందం అద్భుతం అంటే ఇక్కడే అనిపిస్తుంది అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, అంటే అతి దగ్గర నుంచి, చాలా అతి దగ్గర నుంచి సముద్రాన్ని మనం చూడొచ్చు. అంటే ఇప్పుడు చూసారు కదా ఒడ్డిది. అంటే ఇంతకన్నా ఇక్కడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం అయితే చేయకూడదండి, అది చాలా చాలా ప్రమాదం అన్నమాట. ఇప్పుడు ఇంత దగ్గరగా ఉన్నాం, ఇప్పుడు మనం అక్కడ సుదీర్ఘంగా అక్కడ వెళ్ళామనుకోండి, అక్కడే చాలా లోతు ఉంటుంది, చాలా చాలా లోతు ఉంటుంది అనమాట, మునిగిపోతాం లోపలికి. అటువంటిది. చూసారా కరటాలు ఎంత ఎంత భయంకరంగా వస్తున్నాయో. అంటే ఇంత సమీపం నుంచి కాబట్టి సేఫ్ జోన్ ఇది. అంటే మనం ఈ ఏరియాలో నుంచుంటే మాత్రం సరిపోతుంది. చూసారు కదా, ఋషికొండ కొండకి అభిముఖంగా ఎదురుగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఋషికొండకు రండి, చూడండి, ఆస్వాదించండి. స్నానాలు మాత్రం చేయకండి ఎట్టి పరిస్థితుల్లోనూ. స్నానం చేయాలంటే ఈ ఏరియా కాదు, అక్కడ చూసారు కదా ఆ ఏరియా అయితే మళ్ళీ మీకు అనువుగా ఉంటుంది ఇది. అంటే సముద్రం అనగానే జాలర్లు అండి, అంటే సముద్ర పుత్రులు అంటారు, గంగపుత్రులు అంటారు, ఇంకా ఏదేమైనా అనుకోండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవనాధారం ఉంటుంది. ఈ సముద్రాన్ని నమ్ముకొని ఎన్నెన్నో ఎన్నో జీవితాలు ఎలా ఆధారపడి ఉంటాయో, ఎన్ని జీవరాశులు ఆధారపడి ఉంటే, ముఖ్యంగా జాలర్లు అయితే ప్రత్యేకించి ఒక అనితర సాధ్యమైంది అనుకోవచ్చు, కష్టసాధ్యమైన వృత్తి అనుకోవచ్చు. దినదినగండం నూరేళ్ళ ఆయుష్ అంటారు కదా, అలా ఉంటుందండి వాళ్ళ పరిస్థితి. చూడండి, అక్కడ వల అల్లుతున్నారు. ఇప్పుడు అల్లుకొని లోపలికి వెళ్తారన్నమాట. ఎక్కడ చేపలు పడతాయో, ఎక్కడ ఉంటాయో, ఎక్కడ లేవు అంటే శాటిలైట్ ద్వారా ఇప్పుడు తెలుస్తుంది అనుకోండి కొంతవరకు. ఏదేమైనా అదృష్టం అండి. లాటరీతో ఒక రకంగా చేపలు పట్టడం అంటే ఒక వ్యవసాయం లాంటిదే ఒక రకంగా చెప్పాలంటే. అంటే మనం భూమి మీద మనం చూసే వ్యవసాయం తెలుసు, ఆరుగాలం పండిస్తాడు. ఏ తుఫాను విపత్తులు అని వచ్చాయనుకోండి, చేతికి వచ్చిన పంట నోటికి దాకా అందదు, ఈ ఇంతలోనే గంగపాలు అయిపోతుంది. అదొక రకమైన లాటరీ జీవితాలు. అదేవిధంగా వీళ్ళు కూడా అంతే అండి, ఇలా ఎంతో ప్రాణాలు తెగించి సముద్రంలోకి వెళ్తారు. చేపలు పంటాయో లేదో తెలీదు, ఎప్పుడు ఏ విపత్తు వస్తుందో తెలీదు. ప్రాణాలు అరచేత పట్టుకొని మళ్ళీ ఒడ్డుకు చేరే వరకు వాళ్ళ బతుకు లాటరీయే. అంతేలేండి, ఇది ఎవరికి ఉండే కష్టం వాళ్ళది. సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి, ఎవరికి ఉండే కష్టం వారిది.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ చేతులతోటి చెప్పులు పట్టుకొని నడుస్తున్నారు. అంటే వాళ్ళకి సరదా కదండి. ఇసుకలో ఇలా చెప్పులు లేకుండా, అంటే షూ లేకుండా నడిస్తే ఈ అరికాలుతో ఆ నేలను సృష్టిస్తే అనుభూతి వేరండి. ఈ నేల అనేది ఇసుక మీద నడిస్తే ఒక రకంగా ఉంటుంది, మట్టి మీద నడిస్తే ఒక రకంగా ఉంటుంది. అంటే మీ సైంటిఫిక్ నాలెడ్జ్లో చెప్పాలంటే ఒక రకమైన మ్యాగ్నెటిక్ పవర్ అంతా మన బాడీలోకి ఇంజెక్ట్ అయ్యి మన బ్రెయిన్ దాకా వెళ్తుందండి. అంటే మొత్తం అంతా బ్రెయిన్లో ఉన్న ప్రతి నరానికి అరికాల్లో కనెక్షన్ ఉంటుందట. అంటే ఆ నరాలు ఒక రకంగా మసాజ్ సెంటర్లు ఈ రకంగానే డెవలప్ అయినాయి అనుకుంటాను నేను. ఆ మసాజ్ సెంటర్లు చూడండి, పూర్తిగా పైనుంచి కింద దాకా మర్దన చేస్తుంటారు. అది ఏదో ఏదో థెరపీ అంటారు, నాకు తెలియదు కానీ అంటే పూర్వకాలంలో మన తాత ముత్తాతలు ఆముదం రాసి శుభ్రంగా కాళ్ళకి నూనె రాసి మర్దన చేసేవారు చూసారా. దాంట్లో ఎంతో సైంటిఫిక్ రీజన్ ఉందండి. అరికాల నుంచి అరికాల్లో ఉన్న ప్రతి నరాల్లోంచి అంటే బ్లడ్ సర్క్యులేషన్ క్లియర్ అవుతుంది అనమాట. ఎటువంటి క్లాట్స్ ఉన్నా ఇది అవుతాయి. ఆ రకంగా చెప్పులతో నడడం కన్నా అరికాల్లో అంటే కాళ్ళకి ఏది లేకుండా ఓపెన్గా నడిస్తే దానివల్ల వనగూరే ప్రయోజనాలు వేరే వేరేగా ఉంటాయి.
అది నొక్కితే ఓకే.
ఓపెన్ అయింది. ఇదిగోండి, ఎలా రుషికొండ వచ్చాను కదండి పనిలో పని. ఈరోజు సోమవారం, మాకు ఎలాగా నదీ స్నానాలు లేవు, సముద్ర స్నానం చేసి నేను బయలుదేరుతాను. ఓకేనా?
మన యూట్యూబ్ మూర్తి గారు సముద్ర స్నానంకని వెళ్ళారండి. అగో మునిగారు, నీళ్ళలో మునిగారు. శాంతం బల్లపరుపు పడుకున్నట్టు నీళ్ళలో మునిగి తేలుతున్నారు, అలయాడుతున్నారు, ఆనందిస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు సముద్ర స్నానాన్ని. చూడండి ఎంత చక్కగా ఆనందిస్తున్నారో మూర్తి గారు. చక్కగా మునిగి ఏం చేసినా అట్లా ఆస్వాదిస్తూ చేస్తారండి మన మూర్తి గారు, యూట్యూబ్ మూర్తి గారు. కల్లా కపటం లేని మనిషి అండి. చూడండి ఎట్లా మునిగారో మళ్ళీ రెండోసారి. ఈతగాడండి ఆయన, గోదావరి ఈదిన ఈతగాడు ఆయన మన యూట్యూబ్ మూర్తి గారు. మళ్ళీ మూడోసారి మునకేశారు. ఏది మనసులో పెట్టుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్గా మాట్లాడే మన మూర్తి గారు, యూట్యూబ్ మూర్తి గారు. కార్తీక స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని వస్తున్నాం. మన మూర్తి గారిని మనం చూస్తున్నారు. హరహర మహాదేవ శంభో శంకర.